ఇప్పుడు టీడీపీ ఎక్కడ చూసినా మేమే గెలుస్తామని చెప్పడం జరుగుతుంది. మీరు మీ స్పందన ఏంటి?
అందరికీ ఒక కాన్ఫిడెంట్ ఉంటుందండి. కానీ జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు చూసి వాళ్ళు సంక్షేమం అందితేనే మాకు ఓటేయండి అని చెప్పగలిగితే టీడీపీ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి చెప్పమను, మేమేం సంక్షేమం చేసామని. జగనన్న చేశాడు, మేము తీసుకున్నాం, అందుకని చెప్పి మేము జగనన్నకే పనిచేస్తాం. అదిగాక మన వన్ టౌన్లో వచ్చేసి నూరక్కకి ఇచ్చారు. నూరక్క చాలా బాగా చేస్తుంది. అండ్ ముస్తాఫా గారి దగ్గర మేము ఇంతకుముందు చేసాం. సో జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు అండ్ మాకు అక్కాయి మాకు అండగా నిలబడుతుంది. అందుకని మేము ఖచ్చితంగా వైసీపీనే గెలిపించుకోవడానికి చూస్తాం.
వైసీపీ ప్రభుత్వం వల్ల 50 సంవత్సరాలు వెనక్కి పోయిందని చాలామంది టీడీపీ నాయకులు చెప్తున్నారు. వాటికి ఎట్లా చెప్తారు మీరు?
ఎందుకు పోతుందండి? ఇప్పుడు సంక్షేమం అంటే ఏంటి? IT కంపెనీలా? లేకపోతే IT ఉంటేనే మనకి సంక్షేమమా? సొంతిల్లు లేని వాళ్ళు సొంతిల్లు ఉందని చెప్పని చక్కగా వాళ్ళు వాళ్ళ సొంత ఇంట్లో అద్దెలు కట్టుకునే భారం లేకుండా వాళ్ళు హ్యాపీగా జీవించడానికి అది సంక్షేమం కాదా? ఇంకొకటి 40 సంవత్సరాలు నిండిన వాళ్ళకి, ఏ ఆసరా లేని వాళ్ళకి చేయూత అని చెప్పిన 18,000 ఇస్తున్నాడు, అది సంక్షేమం కాదా? అంటే పేదవాళ్ళు తినటం.
ఇది 15వ వార్డు
15వ వార్డు ఎక్కడ సార్ అది?
పొన్నూరు రోడ్డు.
పొన్నూరు రోడ్డు అభివృద్ధి చెందలేదని చెప్పి చాలామంది చెప్తుంటారు. తూర్పు ఎమ్మెల్యే ముస్తఫా గారు ఎటువంటి అభివృద్ధి చేయలేదని చెప్పడం జరుగుతుంది.
వాళ్ళు
అసలు మీరు అక్కడే కదా, అసలు వాస్తవం ఏంటి?
ఏమంటే వాళ్ళు వచ్చి చూస్తే తెలిసిద్దండి. ఎక్కడో ఎవరో చెప్పుకునే చూసి ఏదో మీడియా ముందుకు వచ్చి ఏదో మాట్లాడదని వాళ్ళు బురద చల్లే కార్యక్రమం చేస్తూ ఉంటారు.
టీడీపీ నాయకులు చెప్తారు. అక్కడ పరిస్థితి ఏమిటి?
అక్కడ మీరైనా కూడా ఇప్పుడు వచ్చి చూడండి, ఆ రోడ్లు కానీ ఏదైనా కూడా పని జరిగిందో లేదో మీకే తెలుసు సార్.
చాలా బాగా జరిగిందంటారా?
ముస్తఫా గారు నెంబర్ 1గా చేశారు మాకు. అంతకుముందు దోమలు తల్లాడి వాళ్ళు ఒక్క ఫోన్ చేసినా కూడా ఏ పనైనా కూడా ఎమ్మటే పంపించి చేపిస్తారు. రోడ్లు పనిని కానీ హుస్సేన్ నగర్ ఉంది, అంతకుముందు లోపలికి వెళ్ళాలంటే చాలా టైం పట్టేది. ఇప్పుడు ప్రతి రోడ్డు చూసుకోండి ఇలా ఎలా ఉందో.
ఇప్పుడు తూర్పు నియోజకవర్గంలో ఆయన కుమార్తెని నూరి ఫాతిమా గారికి ఇవ్వటం జరిగింది. మీరు వాళ్ళని అదే సార్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనేవాళ్ళు, మా నాన్న ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు ముందు వేసాను. అలాగా మన ముస్తఫా గారు 2 అడుగులు అయితే అమ్మాయి 4 అడుగులు ముందు పనిచేస్తుంది. ఏదైనా కూడా
గెలుపంలో మీరు ఎట్లా పాల్గొంటారు ఏంటి?
ప్రతి గెలుపులో మేము ఉంటాం సార్ అక్కడ. ఎందుకంటే ఆ అమ్మాయి కష్టపడేది మేము కళ్ళారా చూస్తున్నాం. ప్రతి చాట ఎక్కడైనా కూడా ఏ పని ఉన్నా కూడా ఫోన్ వెళ్తే మా విషయం ఎమ్మటే వస్తుంది అమ్మాయి. వాళ్ళందరికన్నా బాగా ఫాస్ట్ పని చేస్తుంది.